కట్టను.
హ్యాండ్స్ చాలా ఈజీగా తీసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఆంటీ ఆంటీ అది నేను వేస్తా, నాకు ఇది కుట్టండి ఆంటీ, నాకు కుదరట్లా.
ఇదైతే చాలా ఈజీగా తీసేస్తుంది.
నేను వేస్తా.
ఇంకో ఇలా డ్రాయింగ్ హ్యాండ్ పెట్టి ఇలా గీసుకుని కత్తిరి ఈశ్వరి ఇంకో
అది లోన్ నుంచి బయట నుంచి వచ్చేదాకా
నేను వేస్తా.
కత్తిరివి, నా కత్తిరి మార్చేసినట్టున్నారండి మీరు.
మీకు కాళ్ళు పట్టుకుని.
ఈశ్వరి నా కత్తిరి మార్చేసారేంటి?
ఆ? ఆ?
నా కత్తిరి ఇది. ఇంకో ఫ్రంట్ ఇట్లా చూడే డబుల్ ఈజీగా మన కటింగ్ అయిపోవాలంటే
ఆంటీ వేయండి ఆంటీ.
నేను చెప్తున్నానమ్మా అది ఇప్పుడు.
తొందరగా. భవానీ ఏం చేయాలి తెలుసా?
కట్ చేస్తున్నాను వెయ్యి ఆంటీ గారు.
క్రాసు ఇట్లా క్రాస్ ఇలా వేసుకోవాలి, అర్థమవుతుందా?
అది లోన్ నుంచి వెళ్తారమ్మా, సాటి రాస్తారు
క్రాస్ క్రాస్ కటింగ్ ఎలా వేసుకోవాలని అడిగావు కదా, ఎట్లా వేసుకోవచ్చు కటింగ్,
నాకు మామూలుగా వేసేయండి.
కుట్టేసావు కదా, కుట్టేసావు కదా, దాన్ని ఎలాగ చెప్పు.
ఎట్లా అయినా వేసుకోవచ్చు. మరి క్రాసు ఇటు వస్తుంది, క్రాసు ఇటు వస్తుంది.
ఇదిగోండి, ఇది ఎలాగేస్తున్నారో కుట్టు పడకపోతే అది కూడా చాలా అంటున్నాను నేను.
మనం ఎటు వేస్తున్నాం, ఇటు వేస్తున్నాం
నువ్వు ఇలా కుట్టేసావా, అది లోన్ నుంచి తిప్పుకుంటూ రావాలి.
క్రాసు.
కుడతావా?
క్రాస్ మనం ఇటు వేస్తాం చూసావా? నీకు ఈజీగా చెప్పాలంటే ఎట్లా అంటే, కుమారి ఆ జాకెట్
కుమారి
మధ్యలో కూడా అలాగే వచ్చేస్తుంది.
వచ్చినా పర్లేదు, ఏ వస్తే ఏమైంది?
పర్లేదులేండి, టైం
కుమారి చూసారా ఏమంటుందా ఫ్రెండ్స్? ఇదిగో చూడు, ఇది భవాని నువ్వు ఆర్జర్ పెట్టి ఇలా కొలుసుకో, ఇలా గీసుకో.
డ్రెస్ మీద గుచ్చింది
తీస్తున్నావా?
రెండు కుట్టాం కదా.
అక్కడ ఫ్రెండ్స్ కటింగ్ నేర్చుకోవాలి కదా, నువ్వు తీ సరిగ్గా.
రావాలంటే కష్టం రాదు.
నా ఇంకో చూడు, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట.
10 రూపాయలు వచ్చేది
నీకు ఈజీగా కటింగ్ ఈజీగా వచ్చేస్తుంది.
ఈ పూస పెట్టాలి. అది
కుదురుతుంది,
లోపల లేదు
చూస్తున్నావా?
కుదురుతుంది. లోవు కదా, సన్నబద్ధం అనుకో.
ఇలా కటింగ్ చేసుకో
కుట్టు పడింది, నేను వేసాను, నాకు సరిగ్గా కుదరలేదని
ఇలా,
నీకు అర్థం నేను కుట్టేసి. ఇప్పుడు ఇది నువ్వు ఇచ్చింది రెండో పద్ది, రెండో పద్దిన మళ్ళీ రెండో కుట్టు కుట్టాలంటే ఇంకా గుంజు గుంజుగా ఉంటుంది.
ఓకేనా? దీన్ని ఏం చేస్తావు అనుకున్నా ఫ్రంట్ ఇప్పుడు దీన్ని తీయాలంటే ఎట్లా తెలుసా?
అదనుకో 10 రూపాయలు లేపినాయి కదా.
ఫ్యానా
ఇది
ఎలాంటి ఫ్యాన్ చెప్పు.
Gold colour,
ఇలా 4 ఒకసారి పెట్టుకో, కొంచెం ఖర్చు పెట్టుకో,
గోల్డ్ కలరు
రెడ్
సరేనా? ఇదిగో ఇది తీసుకున్నావా?
నేను
అప్పుడు ఏం చేస్తావంటే ఇది ఫ్రంట్ ఇది ఉంది కదా, ఇది ఏం చేస్తావు అనుకున్నా, ఇక్కడ ఇలా గీసుకో ఖర్చుకి దానికి.
పిల్ల ఒకటి ఉంది.
ఓకే, నీకు చాలా ఈజీగా అర్థమవుద్ది అనమాట నేను చెప్పేది.
ఏమన్నా
ఇక్కడ ఇలా పెట్టుకో ఖర్చుకి దీనికి సైడు వచ్చేసిందా? దీన్ని ఏం చేస్తా, ఇలా పెట్టి దీన్ని ఇలా డ్రాయింగ్ ఇలా గీసుకో. చూడు వచ్చిందా కరెక్ట్గా? ఇంతే. డాట్స్ ఇలా చూసుకుని డాట్స్ ఇట్లా చూడు, కరెక్ట్గా డాటు ఇలా నాటు పెట్టేసుకుంటామే. ఇలా మధ్యలోకి ఇట్లా, సంకలోకి ఇట్లా అయిపోయింది నా ఫేస్.
ఓకే.
నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ Sai mounika tailors పేజ్.